Dhanvika, ఓ పాట వింటావా? నీకు వింటావా? మ్మ్. వినిపించనా? మ్మ్. సరే, వినాయకుని పాట వినిపిస్తాను. లోకాల నేలు గణనాథ, నా మనవి కాస్త వినరావా. లోకాల నేలు గణనాథ, నా మనవి కాస్త వినరావా. మది నమ్మినాను మరి వేడినాను, మము కావరావ శివతనయా. లోకాల నేలు గణనాథ. ఆ గౌరి ప్రేమతోనే నిన్ను బొమ్మ చేసెనయ్యా. ఆ గౌరి ప్రేమతోనే నిన్ను బొమ్మ చేసెనయ్యా. ప్రాణాలు నీకు పోసి పరవశము పొందినయ్యా. గజముఖముతోని గణపతిగా నిన్ను లోకాలు కోరి చేరేవా. లోకాల నేలు గణనాథ, నా మనవి కాస్త వినరావా. నీ కళ్ళలోన క్రాంతి గాంచగని తొలగు భ్రాంతి. నీ కళ్ళలోన కాంతి గాంచగని తొలగు భ్రాంతి. నీ చూపులో నీ చేతిలోన శాంతి అందగనే కలుగు ముక్తి. నీ పాదమంటి ప్రతిసారి నాకు పాపాలు దరికి రావంటి. లోకాల నేలు గణనాథ, నా మనవి కాస్త వినరావా. విజయాల విఘ్నరాజా విద్యా ప్రదాతరారా. విజయాల విఘ్నరాజా విద్యా ప్రదాతరారా. సర్వము సిద్ధి గూర్చే సకల ప్రదాతరారా. కరుణించు మమ్ము కాపాడుమయ్య కరుణా ప్రదాత గణనాథ. లోకాల నేలు గణనాథ, నా మనవి కాస్త వినరావా. వేదనలు తీర్చు దేవా వేగముగా నీవు రావా. వేదనలు తీర్చు దేవా వేగముగా నీవు రావా, బితలన్నీ బాపిపోవా, మాహారతందుకోవా, ప్రణవస్వరూప పరమేశ దీప పదిలంగ మమ్ము బ్రోవా. లోకాల నేలు గణనాథ నా మనవి కాస్త వినరావా. నిన్ను నమ్మి మది నమ్మినాను మరివేడినాను మమ్ము కావరావ శివతనయా, లోకాల నేలు గణనాథ. ఏ ధన్విక తల్లి, చిన్నారి, విన్నావా తల్లి పాట విన్నావా? గణనాథుని పాట విన్నావా? ఆచ్ ఆచీ. మా ధన్వికకు నేను ఈ పాట రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఏడున వినాయక చవితి సందర్భంగా మా పా మా ధన్విక తల్లికి పాట వినిపించానన్నమాట.